ఇప్పుడు Nagarjuna ను చూస్తున్న వారందరూ తెగ ఆశ్చర్యపోతున్నారు. ఆయన ప్రవర్తన చూసి ముక్కు మీద వేలేసుకుంటున్నారు. నాగ్ ఇలా కూడా ఉంటాడా అనేస్తున్నారు. ఫస్ట్ టైం ఆయన్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తున్నామని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం Nagarjuna Rajugari Gadhi 2 సినిమా షూటింగ్లో ఉన్నాడు. షాట్ చెప్పినప్పుడు రావడం, పూర్తి చేసి వెళ్ళిపోవడం, మిగిలిన టైంలో సైలెంట్గా ఓ పక్కన కూర్చోవడం, ఎవరితో మాట్లాడకుండా పక్కనే ఉండడం. ప్రస్తుతం Nagarjuna ప్రవర్తన ఇలా ఉందని ఇండస్ట్రీ జనాలు అంటున్నారు. ఇదంతా అఖిల్ Engagement క్యాన్సిల్ కావడంతో Nagarjuna షాక్కి గురి కావడంతోనే అనే వాదన వినిపిస్తోంది. సహజంగా సెట్స్పై ఉన్నప్పుడు నాగ్ బాగా చలాకీగా, ఎనర్జీకి మారుపేరుగా ఉంటాడు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అందరినీ కలుపుకుపోయే తత్వం అయింది. అలాంటిది కొడుకు జీవితం అనుకోని మలుపు తిరగడంతో నాగ్ షాక్ తినేశాడని అంటున్నారు. తమ లైఫ్లో Nagarjuna ను ఇలా చూడడం ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నారంటే పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. మరి ఈ సిట్యుయేషన్ నుంచి నాగ్ ఎలా బయటకు వస్తాడో?
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.